ఎస్టీపీలు పూర్తయితే వంద శాతం మురుగునీటి శుద్ధి నగరంగా హైదరాబాద్ మారుతుందని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ అన్నారు. బీఆర్ఎస్ నేతలతో కలిసి హైదరాబాద్ ఫతేనగర్ ఎస్టీపీని పరిశీలించిన కేటీఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక ఎస్టీపీల నిర్మాణంలో వేగం తగ్గిందని ఆరోపించారు. అధికారులను అడిగి వివరాలు తెలుసుకున్న కేటీఆర్ బీఆర్ఎస్ నేతలు పెండింగ్ పనులు త్వరగా పూర్తి చేయాలని కోరారు. కూకట్పల్లి నాలాను శుద్ధి చేయాలని కోరారు. హైదరాబాద్ను మురికినీటి రహితంగా మార్చాలని గొప్ప లక్ష్యంతో ఎస్టీపీల నిర్మాణం ప్రారంభించామన్న కేటీఆర్ బీఆర్ఎస్ హయాంలో మొత్తం ముప్పై ఒక్క ఎస్టీపీల నిర్మాణం చేపట్టామన్నారు. హైడ్రా పేరుతో పెద్దలకు ఒక న్యాయం, పేదలకు మరో న్యాయం జరుగుతుందన్న కేటీఆర్ హైడ్రా చర్యలపై త్వరలో తమ పార్టీ ఎమ్మెల్యేలంతా చర్చిస్తామన్నారు.
హైదరాబాద్లోని వివిధ నాలాల ద్వారా ప్రవహించే మురికి నీరు శుద్ధి చేసిన తర్వాత ఇదంతా తొంభై నాలుగు శాతం మూసీలోకే పోతుంది. ఇవాళ ముఖ్యమంత్రి గారు మూసీని నేను సుందరీకరిస్తాను, మూసీ ప్రాజెక్టును అద్భుతంగా చేస్తాను అని మాట్లాడుతూ ఉన్నారు. మూసీలో ముఖ్యమంత్రి గారు తెలుసుకోవాల్సింది ఏంటంటే కొత్తగా మీరు శుద్ధి చేసేదైతే ఏమీ లేదు. ఎందుకంటే ఆల్రెడీ సివరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్లు సంపూర్ణంగా మా ప్రభుత్వమే ప్రారంభించింది. అవి దాదాపుగా పూర్తయ్యే దశకు వచ్చినాయి. మీరు డబ్బులు ఇస్తే ఇంకో రెండు మూడు నెలల్లో మొత్తం పూర్తయిపోతాయి. మరి నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టి మొత్తం హండ్రెడ్ పర్సెంట్ సివరేజ్ ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత మరి వాళ్ళ ముఖ్యమంత్రి గారు ఆయన మంత్రివర్గం మాట్లాడుతున్న మాటలు మూసీ ప్రాజెక్టు కోసం లక్షా యాభై వేల కోట్లు ఖర్చు పెడతామని ఒకసారి, యాభై వేల కోట్లు అని మరొకసారి, డెబ్బై వేల కోట్లు అని మరొకసారి ఏవైతే మాట్లాడుతున్నారో ఈ మాటలు చూస్తూ ఉంటే మాకు అనుమానం వస్తూ ఉన్నది. ఎందుకంటే అసలు ఉద్దేశం మూసీ సుందరీకరణనా లేక ఇంకేదన్నా ఉన్నదా అనేది కూడా ప్రజల్లో కూడా అనుమానాలు కలుగుతూ ఉన్నాయి. హైదరాబాద్లో ఆల్రెడీ మొత్తం మూసీకి సంబంధించిన నీరు, మురికి నీరు అంతా శుద్ధి చేసిన తర్వాత మూసీ ప్రక్షాళన పేరిట కొత్త నాటకం. అందుకే రేవంత్ రెడ్డి గారికి మేము చేసే విజ్ఞప్తుల్లో ఒకటే, మీరు చేయాల్సిన పనులన్నీ మేము గతంలో ఆల్రెడీ చేసేసినాం. ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే మీరిచ్చిన ఆరు గ్యారంటీలు అమలు చేయండి. వాళ్ళ పెద్దలకు ఒక న్యాయం, పేదలకు ఒక న్యాయం అన్నట్టు మంత్రులు, ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రి గారి అన్నలు, తమ్ముళ్ళు వాళ్ళనేమో ప్రభుత్వం ముట్టుకోవట్లేదు. పేదవాడు, నోరు లేని వాడిని మాత్రం తీసవతల పాడేస్తా ఉన్నారు, బుల్డోజర్ కింద నలిపేస్తా ఉన్నారు. కాబట్టి మేము నగర శాసనసభ్యులందరం కూడా పెద్దలు కేసీఆర్ గారి ఆదేశం మేరకు కూర్చుంటున్నాం. మేము ఏం చేయాలో ఆలోచించుకొని మా ప్రణాళిక ప్రకటిస్తాం.